మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం, పదిహేడు మెడికల్ కాలేజీల యొక్క ఒక నిమిషం అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా నిర్మాణం చేపట్టడం, అందులో పది మెడికల్ కాలేజీలు పూర్తయ్యి అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అవడం జరిగింది. ఈ త-, ఇలాంటి తరుణంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిన తర్వాత మనందరం కూడా ఆ కా-, కాలేజీలను సందర్శించే కార్యక్రమం చేశాం. ఇప్పటికీ మొన్న మొన్నటికి మొన్న ఇన్ని చేస్తున్న కళ్ళున్న కబోదులాగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుతూ అసలు నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ ఎక్కడ ఉంది, మెడికల్ కాలేజ్ వాళ్ళు జీవో ఇచ్చారా, శాంక్షన్ చేశారని మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈ పదిహేడు మెడికల్ కాలేజీల సమస్యని కూడా సమస్యపై ప్రజల్లో మరింత చైతన్యపరచాలనే ఉద్దేశంతో రేపు తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం ఇచ్చేసి విశాఖపట్నం నుంచి నర్సీపట్నం దగ్గర మాకవరపాలెం దగ్గర ఉన్న అనకాపల్లి జిల్లాలో ఉన్న మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు సందర్శించడం జరుగుతుంది. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేను నెలల కాలంలోని ఒక ప్రధానమైన సమస్య పైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య, ఒక బర్నింగ్ టాపిక్ విషయంలో ప్రజల్ని చైతన్యపరచాలనే ఉద్దేశంతో దాన్ని కూడా మనం ఇంతకుముందు పొగాకు సంబంధించి, మామిడి రైతులకు సంబంధించి, మిర్చి రైతులకు సంబంధించి వేరే జిల్లాలో పర్యటించడం జరిగింది. అన్నిటికంటే కూడా మెడికల్ కాలేజ్ అనేది అన్ని పేద వర్గాల వారికి ఉపయోగపడేది అంశం కాబట్టి ఈ మెడికల్ కాలేజ్ సందర్శనకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న తరుణంలో ఆ కార్యక్రమాన్ని మనందరం కూడా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మద్దతు తెలిపి ప్రజలకి ప్రజలందరినీ కూడా చైతన్యపరిచే విధంగా అందరూ కూడా రేపు ఎయిర్పోర్ట్కి తొమ్మిదో తారీఖున ఎయిర్